హలో అండి, ఈ రోజు అయితే వీడియోలో మీకు అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. ఇవి వచ్చేసి ఆ, మహేశ్వరి సిల్క్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. ఎంత బాగుంటుందో మీకు క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుందండి. మీకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది. మహేశ్వరీస్ అన్ని కూడా చందేరీస్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. ఇవన్నీ కూడా లివా సర్టిఫైడ్ ట్యాగ్తో వస్తాయి. చాలా రిచ్గా బాగుంటాయండి శారీస్ అయితే. సో మీకు ఏది నచ్చినా కానీ పర్చేజ్ చేసుకోండి. క్వాలిటీ అయితే వెరీ ఫైన్ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్ ముడాల్ సిల్క్ అండి. ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. మీకు మంచి బడ్జెట్ రేంజ్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ అలా ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉంటుందండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ వస్తాయి. సో ఇవి చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి చందేరి సిల్క్ సూపర్గా ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ అండి శారీస్ అన్నీ కూడా. ఇది చూడండి, ఇది కూడా ఎంత బాగుందో. ప్రింట్స్ అయితే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్గా ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక కొత్త మెటీరియల్ అండి. మీకు చూడటానికి లుక్ లైక్ కోటా లాగా ఉంటుంది, బట్ ఇది కోటా కాదు, చాలా బాగుంటుంది మెటీరియల్ అయితే. సో ఇది చూడండి, ఇది కూడా కాంతా స్టిచ్ లాగా ఉంటుంది. ఎక్సలెంట్ క్వాలిటీతో ఉందండి. సో మీకు ఇందులో ఏది నచ్చినా కానీ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Thank you.